Welcome to E6 TV news.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో రామకృష్ణాపురం డివిజన్లో మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పున్న గణేష్ గారి ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈరోజు తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అవుతున్నది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంత్యుత్సవ కార్యక్రమాలు అధికారికంగా ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నోసార్లు పోరాటం చేస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈనాడు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు మీద ఎన్నో విశ్వవిద్యాలయాల పేర్లు పెట్టుకుంటున్నాం. ఇంకా కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడైనా సరే తెలంగాణ ప్రాంతంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జిల్లా ప్రకటించాలని చెప్పేసి మేము అందరం కూడా వారిని కోరుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మహేశ్వరం నియోజకవర్గంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో కూడా మేము అనుకున్నాము. తప్పకుండా మహేశ్వరం నియోజకవర్గంలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే దాదాపుగా ఈ మహేశ్వరం నియోజకవర్గంలో దాదాపుగా 25,000 మంది నేతన్నలు ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో నేతన్నకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మాజీ మంత్రివర్యులు, స్వాతంత్ర సమరయోధులు ఆచార్య శ్రీ కొండా లక్ష్మణ్ గారి జయంతి ఉత్సవాలు ఆర్.కె.పురం డివిజన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. 1969లో మంత్రి పదవికి త్యాగం చేసి రాజీనామా చేసి తెలంగాణ వచ్చేంత వరకు మంత్రి పదవి తీసుకోననే ఆశయంతో పట్టుదలతో ఆయన 96 వయసు ఏజ్లో కూడా జంతర్ మంత్లో నిరాహార దీక్ష చేసి తెలంగాణ సాధన కొరకు మరి చలిలో, ఎండలో, వానలో కూడా తెలంగాణ కొరకు ఉద్యమం చేసిన నేత ఎవరు ఆయన ఉన్నారంటే తెలంగాణలో మరి బాపూజీ గారు ఉన్నారన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మన National Institute of Handloom Technology పేరు కళాశాలని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు ప్రకటించడం జరిగింది. మరి అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు మీద అనేక కార్యక్రమాలు ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. ఈరోజు అధికారికంగా రవీంద్ర భారతిలో ముఖ్యమంత్రి గారు కూడా అధికారిక కార్యక్రమాలు, జయంతి ఉత్సవాల ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొంటున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఆర్కేపురంలో కూడా అన్న చెప్పినట్టుగా మహేశ్వర నియోజకవర్గంలో ఆర్కేపురంలో కూడా బాపూజీ విగ్రహం పెట్టాలని అనుకున్నాం. ఆ ప్లేస్ కొరకు, మంచి ప్లేస్ కొరకు చెప్తున్నాం. అన్న కూడా దృష్టికి తీసుకుపోయినాం. ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ మున్సిపల్ అధికారులతో మాట్లాడి విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆ స్థలము అన్నగారి దృష్టికి తీసుకొచ్చి మరి ఆ స్థలం కేటాయించాల్సిందిగా మరి దీపభాస్కర్ రెడ్డి గారిని కోరడం జరిగింది. మేము వచ్చే సంవత్సరం వరకు జయంతి ఉత్సవాలు మళ్ళీ 2010 జయంతి రోజు వరకు విగ్రహ ఆవిష్కరణ జరుపుకోవడానికి మేము పూనుకుంటున్నాం. కాబట్టి అందరూ సహకరించాల్సిందే కోరుతూ కాంగ్రెస్ పార్టీన ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ, జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ.